జపాన్లో తెలంగాణ రైజింగ్ బృందం బిజీ బిజీగా సాగింది. cmrevanth reddy నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ బృందం హిరోషిమా నగరంలో పర్యటించింది. హిరోషిమా డిప్యూటీ గవర్నర్తో సమావేశమయ్యారు. తెలంగాణ హిరోషిమా రాష్ట్రాల మధ్య పరస్పర సహకారానికి ఉన్న అవకాశాలపై చర్చించారు. శాంతితో పాటు సాంకేతిక పురోగతిలో హిరోషిమా ప్రపంచంలోనే ప్రత్యేక గుర్తింపు సాధించిందని cmrevanth reddy అన్నారు. తెలంగాణ కూడా కొత్త ఆవిష్కరణలు, సుస్థిర విధానాలు, శాంతియుత వాతావరణానికి కట్టుబడి ఉందని అన్నారు. శాంతి, స్థిరత్వం, సమృద్ధి వంటి విలువలను పంచుకుందామని మంత్రి శ్రీధర్బాబు హిరోషిమా ప్రభుత్వానికి పిలుపునిచ్చారు. తెలంగాణను సందర్శించి రాష్ట్ర ప్రగతిని స్వయంగా చూడాలని హిరోషిమా ప్రభుత్వ అధికారులు, పారిశ్రామికవేత్తలను మంత్రి ఆహ్వానించారు. Clean energy, electric mobility, precision manufacturing, green hydrogen రంగాల్లో గొప్ప అవకాశాలున్నాయని అన్నారు. తెలంగాణ దేశానికి గేట్వేగా ప్రపంచానికి విస్తరించే వేదిక ఉంటుందని అన్నారు. హిరోషిమా, హైదరాబాద్, జపాన్, తెలంగాణ మధ్య బలమైన సంబంధాల వారధిని నిర్మిద్దామన్నారు. Welcome back. BRS పై పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మరోసారి విరుచుకుపడ్డారు. తెలంగాణలో బీఆర్ఎస్ పనైపోయిందని విమర్శించారు. ఇక ఆ పార్టీ తట్టబుట్ట సర్దుకోవాల్సిందేనని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో జరుగుతున్న అన్ని ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీకి మద్దతు ఇస్తుందని దుయ్యబట్టారు.
పదేళ్లు బీఆర్ఎస్ హయాంలో రైతుల యొక్క శ్రేయస్సును మర్చిపోయినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇది రైతు పక్షపాత ప్రభుత్వము, హార్నిశలు రైతుల మేలు కోసం పనిచేసే ప్రభుత్వం అని నిరూపించే విధంగా రైతు సదస్సుని నిజామాబాద్ లో రాష్ట్ర ప్రభుత్వము వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడ పెట్టడం జరిగింది. ఇలా బీఆర్ఎస్ నాయకులు రైతులకేదో మేము చేశామని గొప్పలు చెప్పుకుంటున్న తరుణంలో బీఆర్ఎస్ పార్టీ రైతుల పట్ల చేసిన నిర్వాకం, రైతులు వరి కుప్పల మీద వేసి చూసి చూసి ప్రాణాలు ఇచ్చినట్టు సంఘటనలు ఎన్నో జరిగాయి ఈ రాష్ట్రంలో. అన్నిటికి మించి కేంద్ర ప్రభుత్వం మోడీ గారు రైతు వ్యతిరేక చట్టాలు తెస్తే, దేశంలో రైతు వ్యతిరేక చట్టాలు తెచ్చినప్పుడు దానికి ఓటేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీది. కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఉద్యమాలు చేసి రైతు చట్టాలు వెనక్కి తీసుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేసింది. ఇలా వాళ్ళు రైతుల గురించి మాట్లాడుతా ఉన్నారు. ఇవాళ సన్న బియ్యం యావత్ దేశం మన వైపు చూస్తున్నటువంటి చరిత్రాత్మక కార్యక్రమం. ఇలా సన్న బియ్యాలు పండించాలని ఐదు వందల అదనంగా బోనస్ ఇవ్వడం వల్ల ఇరవై ఐదు లక్షల ఎకరాల నుంచి నలభై లక్షల ఎకరాల వరకు సాగు పెరిగిందంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క దూరదృష్టి. ఇలా బీఆర్ఎస్ నాయకులు ఏమేమో మాట్లాడుతా ఉన్నారు. జిల్లాకు చేసిందేమో చెప్పరు. పదేళ్ల కాలంలో ఒక పరిశ్రమ తెచ్చారా? పరిశ్రమ ఒకటి తెచ్చారా? వ్యవసాయ పరంగా ఏదైనా ప్రాజెక్టు పూర్తి చేసినారా? ఒక ఎకరానికి అదనంగా నీరిచ్చినారా? ఏమి ఇవ్వకుండా రైతులు నడ్డి విరిచి రైతులు.
తెలంగాణ పోలీసులు సీఎం రేవంత్ రెడ్డికి ప్రైవేటు సైన్యంలా వ్యవహరిస్తున్నారని kcr విమర్శలు గుప్పించారు. వికారాబాద్ జిల్లా లగచర్ల ఘటనలో తెలంగాణ ప్రభుత్వ తీరుపై ఎన్హెచ్ఆర్సీ ఆగ్రహం వ్యక్తం చేసిందన్నారు. ఎన్హెచ్ఆర్సీ నివేదిక విడుదలలో లగచర్ల బాధితులు కేటీఆర్ను కలిశారు. రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా, హోంమంత్రిగా, సీఎంగా సిగ్గుపడాలన్నారు. పోలీసులపై ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే మళ్లీ సుప్రీంకోర్టుకు వెళ్తాం. లగచర్లలో ఓవరాక్షన్ చేసిన అధికారులను వదలం, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శిక్షిస్తామని హెచ్చరించారు.
జైల్లో పెట్టి పూర్తి స్థాయిలో వారిని చిత్రహింసలు చేసి, ఒక మనిషి ఎన్ని రకాలుగా శారీరకంగా చిత్రవదలు చేసే అవకాశం ఉంటుందో అన్ని రకాలు చేసి, ఆఖరికి హిరియా నాయక్ ఛాతీలో నొప్పి వస్తుంది, గుండె నొప్పేమో సార్ అంటే పశువును గుంజుకపోయినట్టు బేడీలేసి తీసుకుపోయి ఆఖరికి మంచం మీద కూడా నికృష్టమైన ఈ ప్రభుత్వం మంచం మీద కూడా సంఖ్యలతో బంధించి పాపం వాళ్ళ ఇళ్లలో ఉండే ఆడబిడ్డల మీద దాడి చేసి దారుణాతి దారుణంగా కిరాతకంగా నికృష్టమైన పనులు మానవ మృగాల మాదిరిగా రేవంత్ రెడ్డి ప్రైవేట్ సైన్యంలాగా పనిచేస్తున్న కొంతమంది పోలీసులు, కుటుంబ సభ్యులు, ఆడపిల్లలు ఉంటారనే ఇంగితం కూడా లేకుండా వాళ్ళ మీద ఏ దిక్కు లేనోళ్ళు కదా అన్నట్టు వాళ్ళ మీద ఆనాడు ఇష్టం వచ్చినట్టు చేతులు వేయడం, తాకకూడని చోట తాకడం, నికృష్టంగా కామాంధుల మాదిరిగా ఆ రోజు దుర్మార్గంగా దాడి చేసినారు. ఇవన్నీ చూసిన తర్వాత గుండె రగిలి వాళ్ళందరూ మా దగ్గరికి వస్తే, ఇదే తెలంగాణ భవన్కి వస్తే వాళ్ళకి మాటిచ్చి వాళ్ళకు మాటిచ్చి వాళ్ళ నీడికెళ్ళి ఢిల్లీ దాకా తీసుకుపోయిన అందరినీ ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను కూడా స్వయంగా పోయి అందరం కలిసి మా లగచర్ల, హకీంపేట ఆడబిడ్డలకు జరుగుతున్న అన్యాయాన్ని దేశం దృష్టికి తీసుకురావాలని చెప్పి ఆడికి పోయినా. పోయినాక మానవ హక్కుల కమిషన్ మాకు మాటిచ్చింది, మేము తప్పకుండా విచారిస్తామని. మరి ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళ దేశంలో ఇంకా న్యాయం బతికే ఉన్నది, దేశంలో ధర్మం బతికే ఉన్నది, ఇంకా మానవత్వం కూడా మిగిలే ఉన్నది అనే విధంగా వాళ్ళు నిన్న ఇచ్చిన రిపోర్టు మాతో పాటు మా ఆడబిడ్డలందరికీ కూడా ఎంతో కొంత ఉపశమనం కలిగించిందేమో అని నేను అనుకుంటా ఉన్నాను. శారీరకంగా ఇబ్బంది పెట్టినారు అని ఒక ఆడబిడ్డ చెప్పిందంటే నిజంగా ఈ దేశంలో ఏ ఆడ కూతురు అన్న చెప్తుందా నా మీద ఇట్లా అఘాయిత్యానికి పాల్పడ్డరు అని జరగకుండా అబద్ధం చెప్తుందా? మన దేశం ఎటువంటి దేశం అంటే ఎంత దౌర్జన్యంగా, ఎంత దౌర్భాగ్యంగా, ఎంత కిరాతకంగా, ఎంత పాశవికంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నదో దీన్ని బట్టే చెప్పొచ్చు. ఇంకొక అమ్మాయి నా ఎడమ తొడ మీద దెబ్బ తాకింది, తొడల మీద కొడతారండి ఆడపిల్లల్ని? ఇదే నా ప్రభుత్వాలు వ్యవహరించాల్సిన పద్ధతి. అట్లాగే పిచ్చకొట్టుడు కొట్టడమే కాకుండా అరెస్ట్ చేసి పరిగి పోలీస్ స్టేషన్ లో మెజిస్ట్రేట్ ముందు చెప్తే మళ్ళా కొడతాం, మీ ఇంటోళ్ళని తీసుకొచ్చి కొడతాం అని బెదిరించిన మాట వాస్తవం అని చెప్పి ఎన్హెచ్ఆర్సీ చెప్పింది. అంటే ఇల్లీగల్ గా పరిగి పోలీస్ స్టేషన్ లో పెట్టి కొట్టినారు అని చెప్పి అది ఎంట్రీ కూడా లేదు బుక్స్ లో చెప్పి కూడా ఎన్హెచ్ఆర్సీ చెప్తున్నది. ఆ రోజు ఆ ఘటన జరిగినప్పుడు అక్కడ లేకపోయినా, భూములు పోకపోయినా ఆ సంబంధం లేని రైతులను కూడా వీళ్ళు పట్టుకొచ్చినారు, కొట్టినారు అని చెప్పి కూడా ఎన్హెచ్ఆర్సీ చెప్పింది. థర్డ్ డిగ్రీ టార్చర్ పెట్టి శారీరకంగా చిత్ర హింసలు పెట్టి మీరు మళ్ళా జడ్జి ముంగట చెప్తే ఇంకా కొడతామని చెప్పి కూడా బెదిరించినారని చెప్తా ఉన్నారు. అన్యాయంగా ప్రవర్తించినారు పోలీసు వాళ్ళు చెప్తా ఉన్నారు. ఆటోమేటిక్ గా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో సీసీటీవీలు పనిచేస్తలేవట, లాకప్ లా కొట్టాలి కదా, కొడితే దొరకొద్దు కదా మళ్ళా, అందుకే సీసీ కెమెరాలు బంద్ పెట్టి కొట్టిండ్రు అని కూడా గుర్తించినారు. నిజంగా సిగ్గు ఇజ్జత్ మానం ఉన్న ముఖ్యమంత్రి అయితే ఈ పాటికి రాజీనామా చేస్తుండే. చిత్రహింసలు పెట్టిన మాట వాస్తవం అని ఒక రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి చెప్పినాక కూడా ఇజ్జత్ లేని ముఖ్యమంత్రి నీతిమాలిన మాటలు ఆయన పార్టీ మాట్లాడుతా ఉన్నది. ఏ అధికారులైతే పోలీస్ అధికారులు ఎక్స్ట్రాలు చేసిండ్రో, అధికారులైతే ఇవాళ ఎన్హెచ్ఆర్సీ చెప్తున్నదో చిత్రహింసలు పెట్టినారు, ఆడపిల్లల మీద అఘాయిత్యానికి పాల్పడ్డారని వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేయాలి, సస్పెండ్ కాదు ఖచ్చితంగా సర్వీస్ నుంచి తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే వాళ్ళకి గిన్న న్యాయం చేయకపోతే నేను వాళ్ళందరికీ మాటిస్తా ఉన్నా, మళ్ళా పోతాం సుప్రీంకోర్టు అవసరమైతే. ఎన్హెచ్ఆర్సీ రిపోర్ట్ ను కూడా తుంగలో దొక్కుతున్నది ప్రభుత్వం అని చెప్పి సుప్రీంకోర్టుకు పోతాం, సుప్రీంకోర్టులోనే మరి మా లగచర్ల ఆడబిడ్డలకు న్యాయం జరిగేదాకా కొట్లాడతాం.
జరిగిన భూసేకరణ కూడా తప్పుడు పద్ధతుల్లో చేసినారని చెప్పి ఎన్హెచ్ఆర్సీ చెప్పింది. చట్ట ప్రకారం కాకుండా పోలీసుల దౌర్జన్యంతో, మానవ హక్కుల ఉల్లంఘనతో ఈ భూసేకరణ జరిగిందని చెప్తా ఉన్నారు. అందుకే నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు కనుక భూసేకరణ రద్దు చేయకపోతే మాకు సమాచారం ఉంది, హైకోర్టులో స్టే ఉన్నప్పటికీ మీరు చాటుమాటు చేసుకుంటా పోతా ఉన్నారు. ఖచ్చితంగా అది కూడా బయటకు వస్తది. తప్పకుండా మళ్ళొక్కసారి కోర్టు ద్వారా కంటెంప్ట్ కూడా మీరు ఎదుర్కొంటారు. చిన్న పిల్లల మీద, విద్యార్థుల మీద, ప్రభుత్వ ఉద్యోగుల మీద, అక్కడ లేని వారి మీద కూడా కేసులు పెట్టినారని చెప్పి ఎన్హెచ్ఆర్సీ చెప్పింది. మరి ఇప్పటికైనా మా ఆరోపణలన్నీ వాస్తవాలు, మేము చెప్పిన ప్రతి మాట వాస్తవం అని చెప్పి, బీఆర్ఎస్ చేసిన వాదన వాస్తవం అని చెప్పి ఎన్హెచ్ఆర్సీ ఏదైతే నివేదిక ఇచ్చిందో దానికి నేను ఎన్హెచ్ఆర్సీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇంకా కూడా వేధిస్తా ఉన్నారని తెలిసింది, ఇంకా కూడా బెదిరిస్తున్నారట, ఇంకా కూడా పోలీసు వాళ్ళు వస్తున్నారట, ఇంకా కూడా అధికారులు ఓవర్ యాక్షన్ చేస్తున్నారట. వాళ్ళందరికీ నేను చెప్తున్నా, ఎవడెవడైతే ఓవర్ యాక్షన్ చేస్తుండో మూడేళ్లలో మా గవర్నమెంట్ వస్తది, రాసి పెట్టుకుంటాం మీ ఓవర్ యాక్షన్లు, మీ అతిలు. రిటైర్ అయిపోతే కూడా నేను మళ్ళీ చెప్తున్నా, ఎక్కడున్నా పట్టుకొస్తాం, తప్పకుండా హిసాబ్ కితాబ్ మొత్తం కూడా మేము చేస్తాం. ఎందుకంటే ఈ స్థాయిలో సుప్రీం కోర్టు చెప్పినాక, సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి ద్వారా ఎన్హెచ్ఆర్సీ చెప్పినాక కూడా మీరు ఓవర్ యాక్షన్ చేస్తే, హైకోర్టు స్టే ఉండంగా కూడా రేవంత్ రెడ్డి ఆడిచ్చినట్టు ఆడితే మేము కూడా తప్పకుండా మీ పద్ధతిలోనే జవాబు చెప్పాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోమని చెప్పి కూడా అధికారులను నేను కోరుతా ఉన్నా.
తెలంగాణ ఇంటర్ రిజల్ట్స్ రిలీజ్ అయ్యాయి. Deputy C M Bhatti Vikramarka inter board ఆఫీసులో ఫలితాలను విడుదల చేశారు. ఫస్ట్ ఇయర్తో పాటు సెకండ్ ఇయర్ రిజల్ట్స్ను ప్రకటించారు. రివాల్యుయేషన్, రీకౌంటింగ్కు వారం రోజులు గడువు ఇచ్చారు అధికారులు. ఈసారి కూడా ఉత్తీర్ణతలో బాలికలే పైచేయి సాధించారు. ఇంటర్ సెకండ్ ఇయర్లో మొత్తం డెబ్బై ఒకటి పాయింట్ మూడు ఏడు శాతం పాస్ అయ్యారు. ఫస్ట్ ఇయర్లో మొత్తం అరవై ఆరు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం పర్సెంటేజ్ సాధించారు. ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు భట్టి శుభాకాంక్షలు తెలిపారు.
Public examinations March two thousand twenty five results ఈరోజు total students appeared first and second year కలిపి తొమ్మిది లక్షల తొంభై ఏడు వేల పన్నెండు మందిగా వారు ప్రకటన చేశారు, స్పష్టంగా వివరించారు కూడా. అట్లాగే ఫస్ట్ ఇయర్ పాస్ పర్సంటేజ్ సంబంధించి కూడా sixty six point eighty nine percent, second year pass percentage seventy one point three seven పర్సెంటేజ్గా, అలాగే first year appeared four lakhs eighty eight thousand four hundred thirty students, first year girls pass percentage seventy three point eight three percent, first year boys percentage fifty seven point eight three percentage, second year appeared five lakhs eight thousand five hundred eighty two students, second year girls pass percentage seventy four point two one percent, second year boys pass percentage fifty seven point three one percent. ఈ పరీక్షలన్నింటినీ కూడా చాలా పకడ్బందీగా ఏమాత్రం చిన్న పొరపాటు కూడా జరగకుండా పరీక్షలు నిర్వహించి ఈరోజు విజయవంతంగా ఈ ఫలితాల్ని ప్రకటిస్తున్నందుకు Telangana board of intermediate education సంబంధించిన అధికార యంత్రాంగం మొత్తాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి అభినందిస్తా ఉన్నాను. అట్లా.
Civils two thousand twenty four ఎట్టకేలకు విడుదలయ్యాయి. శక్తి దూబేకు మొదటి ర్యాంకు లభించగా హర్షిత్ గోయల్కు సెకండ్ ర్యాంకు, పరాకు థర్డ్ ర్యాంకు సాధించారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన సాయి శివని పదకొండవ ర్యాంకు, బన్నా వెంకటేష్ పదిహేనవ ర్యాంకు సాధించారు. అదేవిధంగా శ్రవణ్ కుమార్ రెడ్డి అరవై రెండు, సాయి చైతన్య జాదవ్కు అరవై ఎనిమిది ర్యాంకు సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో జరిగిన ప్రీలిమ్స్ పరీక్షకు సుమారు ఐదు లక్షల మందికి పైగా అభ్యర్థులు హాజరు కాగా మెయిన్స్లో రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు మంది ఉత్తీర్ణులై ఇంటర్వ్యూలకు ఎంపికయ్యారు. ఇక తెలుగు రాష్ట్రాల నుంచి ప్రిలిమినరీ పరీక్షకు నలభై రెండు వేల ఐదు వందల అరవై మంది హాజరు కాగా అందులో సుమారు ఐదు వందల మంది మెయిన్స్కు, వంద మందికి పైగా ఇంటర్వ్యూకు ఎంపికయ్యారు. ఏపీ సీఎం chandrababu ఢిల్లీ పర్యటనలో బిజీగా ఉన్నారు. తన ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో సమావేశమయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన కీలక నీటిపారుదల ప్రాజెక్టులకు కేంద్ర సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. సమావేశంలో ప్రధానంగా పోలవరం ప్రాజెక్టుకు అవసరమైన నిధుల విడుదల, పనుల పురోగతిపై చర్చించినట్టు సమాచారం. రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్టు తొలి దశను పూర్తి చేయాలనే లక్ష్యంతో ఉన్నామని, ఇందుకు కేంద్ర ప్రభుత్వం సంపూర్ణ సహకారం అందించాలని సీఎం chandrababu కేంద్ర మంత్రిని కోరారు. అనంతరం పోలవరం ప్రాజెక్టును క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు రావాల్సిందిగా కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ ముఖ్యమంత్రి ఆహ్వానించారు. కూటమి ప్రభుత్వ కక్ష రాజకీయాలపై జగన్ ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో భయానక వాతావరణం సృష్టిస్తున్నారన్నారు. ప్రజా సమస్యలు, అన్యాయాలు, అక్రమాలు, అవినీతి ప్రజల్లోకి వెళ్లకుండా డైవర్షన్ చేస్తున్నారన్నారు. సీనియర్ ఐపీఎస్ అధికారి ఆంజనేయులను అరెస్టు చేయడం కూటమి కక్ష రాజకీయాలకు పరాకాష్ట అన్నారు జగన్. ఇదే కేసులో మరో ఇద్దరు పోలీసు అధికారుల పట్ల ప్రభుత్వ తీరును కోర్టు తప్పుపట్టిందన్నారు. మొదటిసారి ఇలాంటి దుర్మార్గాలు చూస్తున్నారని, ఒక వ్యక్తిని ఇరికించడానికి కేసులు క్రియేట్ చేస్తున్నారన్నారు. తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తున్నారన్నారు. సీఎం chandrababu పై మాజీ మంత్రి రోజా ఫైర్ అయ్యారు. chandrababu డైవర్షన్ రాజకీయాలతో కాలం గడుపుతున్నారని మండిపడ్డారు. ఆంజనేయులు అరెస్టు దట్టి డైవర్షన్ పాలిటిక్కు నిదర్శనమని అన్నారు. తప్పు చేయని ఆంజనేయులను అరెస్టు చేయడం దారుణమన్నారు.
అరెస్ట్ చేసి పైశాచిక ఆనందం పొందుతున్నారో వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తున్నా. ఎంత విచిత్రంగా తయారైందంటే chandrababu నాయుడు నైజం. ఆయన తప్పు చేస్తాడు, సాక్ష్యాధారాలతో సంతకం పెట్టి దొరికిపోతాడు. డొల్ల కంపెనీల్లో కంపెనీ అనేదే ఉండదు, కొత్తగా ఒకటి సృష్టించి దాంట్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి దాన్ని ఎలా వాళ్ళ అకౌంట్లోకి తెచ్చారో అన్ని కూడా క్లియర్ కట్ గా దొరికిపోయాయి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ లో. ఈరోజు ఏదో ఆంజనేయులు గారి మీద ఒక కేసు, లేదా మిథున్ రెడ్డి గారి మీద ఒక దొంగ సాక్ష్యాలతో ఒక కేసు పెట్టి భయభ్రాంతులకి గురి చేయాలంటే మీరు దొంగ సాక్ష్యాలతో ఎన్ని కేసులు పెట్టినా మేము న్యాయపరంగా పోరాడి బయటికి వస్తాం. కానీ మీ మీద కేసులు.
ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో రాజ్ కసిరెడ్డి విచారణ ముగిసింది. దాదాపు పన్నెండు గంటల పాటు ఆయనను సిట్ అధికారులు విచారించారు. సేకరించిన ఆధారాలను చూపి ప్రశ్నించారు. అయితే కొన్ని అంశాలు తనకు తెలియదని, సంబంధం లేదని కసిరెడ్డి చెప్పినట్లు తెలుస్తుంది. మద్యం కుంభకోణంలో కసిరెడ్డి నుంచి కీలక సమాచారం రాబట్టినట్లు తెలుస్తుంది. వైద్య పరీక్షల కోసం రాజ్ కసిరెడ్డిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు వ్యవహారంలో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి మరోసారి నిరాశ ఎదురైంది. వంశీకి మరోసారి రిమాండ్ పొడిగిస్తూ ఎస్సీ ఎస్టీ ప్రత్యేక న్యాయస్థానం ఉత్తర్వులు జారీ చేసింది. ఏప్రిల్ ఎనిమిదిన విచారణలో భాగంగా న్యాయమూర్తి వంశీకి ఈ నెల ఇరవై రెండు వరకు రిమాండ్ విధించింది. అయితే నేటితో రిమాండ్ ముగుస్తుండటంతో వంశీ కస్టడీని మరోసారి పొడిగించాలంటూ పోలీసుల తరపు న్యాయవాది కోర్టులో తమ వాదనలు బలంగా వినిపించారు. దీంతో వల్లభనేని వంశీతో పాటు మరో నలుగురు నిందితులకు మే ఆరు వరకు రిమాండ్ను పొడిగిస్తున్నట్లుగా కోర్టు పేర్కొంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో సంచలనం చోటు చేసుకుంది. సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ నెల ఇరవై ఏడున పదిన్నరకు విచారణకు హాజరు కావాలని ఆ నోటీసులో తెలిపారు. Surana Sai Surya developers money laundering కేసులో ఆయనకు నోటీసులు జారీ అయ్యాయి. అయితే మహేష్ బాబు ఆ రెండు కంపెనీలకు ప్రమోషన్స్ చేసేందుకు గాను చెక్కు రూపంలో మూడు పాయింట్ నాలుగు కోట్లు, లిక్విడ్ క్యాష్ రెండు పాయింట్ ఐదు కోట్లు, మొత్తం ఐదు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల పారితోషికం తీసుకున్నట్లుగా ఈడీ అధికారులు గుర్తించారు. మనీ లాండరింగ్కు పాల్పడిన కంపెనీలో పెట్టుబడులు పెట్టేందుకు ఆయన ప్రజలను ఇన్ఫ్లుయెన్స్ చేశారనే అభియోగంపై ఈడీ నోటీసులు జారీ చేసినట్టుగా తెలుస్తోంది. Singer Sunitha, music director Keeravani, గేయ రచయిత చంద్రబోస్పై ప్రవర్తి చేసిన ఆరోపణలు టాలీవుడ్లో దుమారం రేపుతున్నాయి. ప్రముఖ టీవీ ఛానల్లో ప్రసారమవుతున్న ఓ పాటల ప్రోగ్రాంలో ఈ ముగ్గురు తనను మానసికంగా వేధించారని ప్రవస్తి ఆరోపించింది. ప్రవస్తి వ్యాఖ్యలను సింగర్ సునీత తీవ్రంగా ఖండించారు.
సో ప్రవస్తి చెప్పేవన్నీ తప్పులు అని ఆ రికార్డింగ్ బయట పెట్టే అవకాశం ఛానల్కి లేకపోలేదు. కానీ ఆవేశంలో ఉన్నారు మీ అమ్మగారు, నువ్వు చాలా ఎమోషనల్గా ఉన్నారు, ఒక ఓటమిని అంగీకరించలేకపోతున్నారు. కాబట్టి తర్వాత తీరిక కూర్చొని మాట్లాడదాము అని చెప్పి నువ్వు మీ అమ్మగారు విసురుగా బయటికి వెళ్ళిపోయారు. చాలా ఎమోషనల్గా ఉన్నారు, చాలా ఆవేశంలో ఉన్నారు. మాకు కనీసం మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు. చంద్రబోస్ గారు ముందుగా వెళ్ళిపోయారు, ఆయనకి టైం లేదని. కీరవాణి గారు నేను చూడలేనని వెళ్ళిపోయారు. సునీత గారు నా ఎలిమినేషన్ చూడడం కోసమే కూర్చున్నారు. చాలా తప్పు మాట్లాడావు అమ్మా, చాలా చాలా తప్పు మాట్లాడావు. ఎవరు ఎలిమినేట్ అయితేనో, ఎవరన్నా ఒకళ్ళు జీవితంలో ఓడిపోతేనో సంతోషించేంత నీచమైన క్యారెక్టర్ నాది కాదు. ఒకళ్ళు ఏడుస్తుంటే చూసి సంతోషించే రకాన్ని కాదు. ఏడుపు విలువ నాకు తప్ప ఎవరికి తెలియదని నేను ఫీల్ అవుతూ ఉంటాను. నాకే బాగా తెలుసమ్మా. ఓకే, నేను టెక్నీషియన్స్ని చాలా అవమానిస్తాను, చాలా అగౌరవపరుస్తాను అని చెప్పి ఫస్ట్ టైం నేను అలిగేషన్ అన్న మాట వాడుతున్నానమ్మా. సో అది కూడా నువ్వు మాట్లాడటం జరిగింది. నువ్వు ఒకదాన్ని ఇంకో దానికి ఆపాదించి ఫ్యాబ్రికేట్ చేస్తున్నటువంటి తీరు చూస్తే మాత్రం నాకు చాలా అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. అండ్
జూన్ పద్నాలుగున గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డుల ప్రధానోత్సవం ఉంటుందని Telangana film development corporation chairman Dil Raju చెప్పారు. హెచ్ఐసిసి వేదికగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్టు వెల్లడించారు. ఇవాళ హైదరాబాద్లో జరిగిన తెలంగాణ గద్దర్ అవార్డ్స్ కర్టెన్ రైజ్ కార్యక్రమంలో ఈ విషయాన్ని తెలిపారు. Deputy C M Bhatti Vikramarka, cinematography మంత్రి Komatireddy Venkatareddy, T F D C chairman Dil Raju, Gaddar film awards jury chairman Jayasudha తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. దేశంలో పార్లమెంటుకు మించిన అధికారం ఎవరికీ లేదన్నారు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్. సుప్రీంకోర్టుపై తీవ్ర వ్యాఖ్యలతో సంచలనం రేపిన ఆయన మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. పార్లమెంటు అత్యున్నతమైనదని, ఎన్నికైన ప్రతినిధులు అంటే ఎంపీలు అంతిమ నిర్ణేతలని, వారిపై ఎటువంటి అధికారం ఉండకూడదని రాజ్యాంగంలో నిర్దేశించిన విధంగా పనిచేస్తారన్నారు. న్యాయ వ్యవస్థ అధికారాన్ని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ప్రశ్నించారు. ఢిల్లీ విశ్వవిద్యాలయంలో జరిగిన ఒక కార్యక్రమంలో ధన్ఖడ్ సుప్రీంకోర్టుపై తాను గతంలో చేసిన దాడులపై మరోసారి పునరుద్ఘాటించారు. రాజ్యాంగ రక్షకుడిగా ఉన్న తాను ప్రస్తావిస్తున్న ప్రతి పదం అత్యున్నత జాతీయ ప్రయోజనం ద్వారా మార్గనిర్దేశం చేయబడుతుందన్నారు.
And that being the situation, let me tell you, it is as supreme as every individual in the country. Part of we the people is an atom in democracy. And
A P నుంచి రాజ్యసభ సభ్యుడిగా అన్నమలై దాదాపు ఖరారైనట్టు తెలుస్తుంది. ఢిల్లీలో అమిత్ షాతో chandrababu జరిపిన భేటీలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి త్వరలోనే అధికారిక ప్రకటన రానుంది. అయితే ఇటీవలే తమిళనాడు అధ్యక్ష బాధ్యతల నుండి అన్నమలై తప్పుకున్నారు. మరోవైపు అటు అమిత్ షా కూడా అన్నమలైకి జాతీయ స్థాయిలో పదవి ఇస్తారని మాట ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే అన్నమలైను రాజ్యసభకు పంపాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇక ఏపీలో విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన ఏపీ రాజ్యసభ సీటు ఎన్నిక ప్రక్రియ ప్రారంభమైంది. ఎన్నికల సంఘం ఇప్పటికే షెడ్యూల్ విడుదల చేసింది. నామినేషన్ల దాఖలుకు నెలాఖరు వరకు గడువు ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ సీటుకు రాజ్యసభ సభ్యునిగా అన్నమలైను ప్రకటించేందుకు రెడీ అయింది కూటమి. దారుణ హత్యకు గురైన మాజీ డీజీపీ ఓంప్రకాష్ కేసులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. పోలీసులు మృతుడి భార్య పల్లవిని అదుపులోకి తీసుకున్నారు. ఘటనకు ఐదు రోజుల ముందు గూగుల్లో హత్య గురించి సెర్చ్ చేసినట్లు నిర్ధారించారు. ప్లాన్ ప్రకారమే భార్య కూతురు హత్య చేసినట్టు వెల్లడించినట్టు సమాచారం. తానే భర్తను హత్య చేసినట్లు పోలీసుల విచారణలో భార్య అంగీకరించింది. పల్లవిని పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ కస్టడీకి అప్పగించింది కోర్టు.